Welcome to Prabhat News. శ్రామిక వర్గం సంపద సృష్టిస్తుంటే కార్పొరేట్లు వాటాలు పంచుకుంటున్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈశ్వరయ్య పేర్కొన్నారు. ఇందుకు పాలక వర్గం దగ్గరుండి దోచిపెడుతుందని దుయ్యబట్టారు. ఇటీవల చండీగఢ్ లో నిర్వహించిన సిపిఐ ఆల్ ఇండియా మహాసభలో ఏపీలో జనగణనలో కులగణన చేపట్టాలని తీర్మానం చేసినట్లు చెప్పారు.
ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. సిపిఐ ప్రకాశం జిల్లా సమితి ఆధ్వర్యంలో శనివారం స్థానిక మల్లయ్య లింగం భవన్లో జనగణనలో కులగణన చేపట్టాలని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ అధ్యక్షత వహించారు. భవిష్యత్తులో సామాజిక వర్గాల సమస్యలు ఐకమత్యం కోసం తమ పార్టీ పనిచేస్తుందన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి షేక్ మహబూబ్ మాట్లాడుతూ, మనం కులగణన కోరుతుంటే వాళ్ళు దేశాన్ని మోడీకరణ దిశగా తీసుకెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల ప్రజా సంఘాలు నాయకులు are Venkatrao, Chavali Sudhakar, Botla Subbarao, Veerabhadrachari, Rajasekhar, Sivaprasad, P Perayya, Venkateswarlu, K Subbarao, Pinnika Srinu, Venkateswara Yadav, Karthik, Avinash, Subbarao, Sudhakar, Tirupathirao, Veerareddy, Dasari Sundaram, Pandenti Mohan, Malakondalarao, Baig Maqbool తదితరులు పాల్గొన్నారు. వివిధ కులాల నుంచి ప్రతినిధులు పాల్గొని కులగణనకు మద్దతుగా మాట్లాడారు. భవిష్యత్తు కార్యక్రమానికి తమ మద్దతు తెలియజేశారు.
తీవ్రంగా వ్యతిరేకించి ఈరోజు బీహార్లో ఎస్ఐఆర్ పేరుతోటి, అంటే ప్రత్యేక ఓటర్ లిస్టు సవరణ పేరుతోటి దేశమంతా పౌరసత్వ పౌరసత్వాన్ని గుర్తించేదానికి ఇంతకుముందు ఏదైతే ఎన్ఆర్సీ అని చెప్పిందో దాన్ని చేయాలని దాని పట్టుదలతో ఏది ఏమైనా అటు కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు దేశవ్యాప్తంగా ఈ కుల గణన మీద ఒక పెద్ద చర్చ చేశారు. చివరికి అంగీకరించింది. చాలా మంది అంగీ అన్నట్టుగా అంగీకరించినంత మాత్రాన అది ఆచరణలోకి సులువుగా రాదు. ఎందుకంటే ఇది అంత సులువైనటువంటిది ఏమీ కాదు. ఎందుకు ఈ కులగణన అంటే ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉంటే ఒక భారతదేశంలోనే కుల వ్యవస్థ ఉన్నది. ఈ కుల వ్యవస్థ ఎందుకు భారతదేశంలోనే కుల వ్యవస్థ ఉంది? ఇది ఇప్పుడు ఎవరైతే ఆర్ఎస్ఎస్ అంటున్నారో, ఈ భూమిని మేమే పుట్టించామని అంటున్నారో, వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండేటువంటి ద్రవిడుల్ని, స్థానిక తెగల్ని వీళ్ళని ఓడించి వాళ్ళ వశం చేసుకొని వర్ణాశ్రమ ధర్మాల పేరుతోటి దేశాన్ని మొత్తం ప్రజల్ని విభజించి ఆ తర్వాత అది వృత్తుల పేరుతో కుల విభజనగా మార్చడం అనేటువంటిది జరిగింది. అయితే ఇది ఎవరు మార్చారు ఏమిటంటే అది ఒక చరిత్ర. కానీ ఈరోజు మొత్తం దేశంలో మనం ఈ కులగణన జరగాలి, మనందరికీ హక్కులు రావాలి.
లో కావాలి, హెల్త్ లో కావాలి, ఎంప్లాయ్మెంట్ లో కావాలి, సంపదలో కావాలి, వీటిని దఖలుపరచాలి. ఇవి కేవలం కొద్ది మంది వ్యక్తుల శక్తుల చేతుల్లో అవి బందీ కాబడుతున్నాయి. బందీ కాదు, వారి కబంధ హస్తాల్లో ఉన్నాయి. ఎడ్యుకేషన్ తీసుకోండి, ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ ప్రైవేట్ సెక్టార్ ఏ వర్గం చేతుల్లో ఉంది, ఏ వర్గ ప్రయోజనాల కోసం ఎడ్యుకేషన్ ప్రయత్నం చేస్తా ఉంది. హెల్త్ తీసుకోండి, ఆసుపత్రులు ఏ వర్గాల చేతుల్లో ఉన్నాయి, ఎవరెవరు ఎంత హాస్పిటల్స్ పెడతా ఉన్నారు. కాంట్రాక్టర్లు తీసుకోండి, ఎవరు కాంట్రాక్టర్లు, బస్సులు తీసుకోండి, ప్రైవేట్ బస్సులు ఎవరు కాంట్రాక్టర్లు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద ఎత్తున ఎవరైతే సంపదను కొల్లగొడతా ఉన్నారో ఆ సంపదను కొల్లగొడుతున్నట్టు వాళ్ళే వారి చేతుల్లో రాజ్యాంగ హక్కులను కాపాడుకొని అటు చట్టాన్ని, ఇటు న్యాయ వ్యవస్థను, అటు శాసన వ్యవస్థను మూడింటిని శాసించి రాజ్యాధికారాన్ని వారి గుప్పెట్లో పెట్టుకున్నారు. బయటికి హక్కులు ఇవ్వచ్చు. నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళు, పదకొండు శాతం ఉన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాలను, ఈ దేశాలను పరిపాలన చేస్తా ఉన్నారు. ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళు మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి, మమ్మల్ని గుర్తించండి అని చెప్పి అడుక్కుంటా ఉన్నటువంటి పరిస్థితి ఈ దేశంలో కల్పించబడింది. కాబట్టి దీనికి ప్రధానమైన కారణం సంపద కొద్ది మంది ధనవంతుల చేతుల్లో, కాంట్రాక్ట్ల చేతుల్లో, ఆధిపత్య వర్గాల చేతుల్లో పోగుపడడం ద్వారా, ఆ సంపద పంపిణీ కాకపోవడం ద్వారా, మొత్తం వారి చేతుల్లో ఉండడం ద్వారా రాజకీయ వ్యవస్థను శాసిస్తా ఉన్నారు. చట్ట సభలకు వారే వెళ్తా ఉన్నారు. ఎగ్జాంపుల్, ఐదు వందల నలభై నాలుగు మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. ఐదు వందల నలభై నాలుగు మంది పార్లమెంటు సభ్యుల్లో దాదాపు మూడు వందల యాభై ఆరు మంది మల్టీ మిలియనర్స్ ఉన్నారంటే మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా సామాజిక కులాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు దయాదాక్షిణ్యాలు పెట్టుకొని ఆర్ కృష్ణయ్య ఎన్నికయ్యారంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి వీణా కటాక్షాలు కావాలి. మందకృష్ణ మాదిగకు వేరే వచ్చిందంటే మన నరేంద్ర మోడీ గారి వీణా కటాక్షాలు కావాలి. లేదా మరొక సామాజిక వర్గానికి మీకేదన్నా ఇచ్చామంటే నాలుగు శాతం ఉన్నట్టు వాడు మీకు ఇన్ని పంచాం పదవులు అని చెప్పి వాడు చెప్పాలి తప్ప మనకు మనగ్గా వచ్చే పరిస్థితి లేదు. అందులో సమీకరణలు ఆ వైపు ఉన్నాయి కాబట్టి ఈ కులాన్ని మేము గుర్తించామంటే ఆ కులపోలంతా ఆ పార్టీలకు ఓట్లు వేయాలి కాబట్టి అలా గుర్తించినటువంటిదే తప్ప మన హక్కులు మనకు ఎక్కడైనా దఖలుపరుస్తా ఉన్నారా? అలాంటి హక్కులు ఎక్కడైనా సంక్రమిస్తా ఉన్నాయా? లేదు. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ రోజు వాస్తవ పరిస్థితులు దేశవ్యాప్తంగా మరింత అధ్వానంగా తయారైనాయి. ఎప్పుడో బ్రిటిష్ వారి కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనో ఎప్పుడో స్టార్టింగ్ లో ఒక్కసారి కులగణన జరిగింది. దాని తర్వాత ఇన్ని సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా కులగణన జరగలే. మధ్యలో యాభై ఆరు ఎప్పుడో ఒకసారి అట్లా మొదలు పెట్టారు కానీ జరగనీలా. ఇప్పుడేదో తెలంగాణలో ఒకటి జరిగింది, ఇప్పుడు దాంతో పాటు పార్లమెంట్ లో చర్చ వచ్చింది. కాబట్టి అధికారానికి దూరంగా సంపద సృష్టించేటువంటి వర్గాలు, ఎస్ నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, సంపద సృష్టించేటువంటి వర్గాలు ఎవరున్నారు? సంపద సృష్టించే వర్గాలు శ్రామిక వర్గం. శ్రామిక వర్గం ఎక్కడ పనిచేస్తా ఉంది? సబ్బంటు కులాల్లో ఉన్నటువంటి నిమ్న జాతి వర్గాలు. వాడు కూలికి పోవచ్చు, నాలికి పోవచ్చు, చిన్న చిన్న పనులు చేయొచ్చు, ఏదైనా కూడా మెజారిటీ జనబాహుళ్యంలో ఉన్నటువంటి వర్గాలు మాత్రమే మెజారిటీ సంపద సృష్టిస్తా ఉన్నాయి. ఆ సంపదలో వాటా మనకు లేకుండా పోతా ఉంది. మనకు మాత్రం పన్నులు మాత్రం వస్తా ఉన్నాయి. జిఎస్టి పన్నులు వేస్తా ఉన్నారు. జిఎస్టి పన్నులు ఎవరు కడతా ఉన్నారు? పదహారు లక్షల యాభై వేల కోట్లు ఆదాని, అంబానీ, రిలయన్స్ లాంటి వాళ్ళకి ఈ నిరర్ధకాస్తులుగా ప్రకటించి వారి అప్పులు రద్దు చేశారు. కానీ ఈ దేశంలో ఆరు కాలం కష్టపడి పనిచేసేటువంటి రైతుకు రూపాయి అయినా రద్దు చేశాడా? వ్యవసాయ కూలీకి ఆరు వందల రూపాయలు పనికి కూలి కావాలంటే ఎవరైనా చట్టం చేశారా? లేదు. సంపద సృష్టించేటువంటి వాడికి ఏదైనా హక్కు వచ్చిందా? కానీ అక్కడ ఉన్నటువంటి ఏళ్ల మీద లెక్కించగినటువంటి పెట్టుబడిదారులకు పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు రద్దు చేశారు. ఆ లక్షల కోట్ల రూపాయలే మళ్ళీ రాజకీయ వ్యవస్థ చేసి డబ్బుల రూపంలో వచ్చి రాజ్యాధికారాన్ని శాసిస్తున్నారు. అందుకనే ఈరోజు అన్ని రకాల